ప్రభువైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో ఈ ఉదయకాలం మరలా ఒక మేలుకరమైన దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 2-3 వచనాల్లో, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేవనియు, అపోస్తులు కాక తాము అపోస్తులమని చెప్పుకుని వారిని పరీక్షించి వారు అబద్ధికులను నీవు కనుగొంటివనియు, నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదని నేను ఎరుగుదును. ఈ గంభీరమైన మాటలు ఆత్మదేవుడు ప్రకటన గ్రంథంలో 2వ అధ్యాయము తర్వాత అధ్యాయాల్లో వ్రాయబడిన 7 సంఘాల నిమిత్తమై వ్రాయబడిన హెచ్చరికలు. మొదటిగా ఎఫెసీ సంఘంతో ఆ యొక్క సంఘపు దూత అనగా ప్రభు వ్రాసిన మాటలు, నీ క్రియలు, నీవు మొదటగా నీవు నన్ను అంగీకరించినప్పుడు నీవు శ్రేష్టంగా ఉన్నావు, నీ క్రియలు బాగున్నవి, నీ మనసాక్షి బాగా ఉన్నది, నువ్వు దేవునిలో బాగా ఎదిగి ఉన్నావు, నీవు ఆత్మ ప్రాణ దేహాల్లో లేక మరి నీ యొక్క ఆలోచనలో ప్రతి విషయంలో కూడా దేవునికి యథార్థంగా నీవు ప్రవర్తించున్నావు అని చెప్పటం. నీవు అనేక మందితో నీవు సహనంగా ఉన్నావని నాకు తెలుసు అని ప్రభు చెప్తూ ఉన్నాడు. దేవుని వాక్యంలో మనం చదవబడిన వాక్యంలో తాము అపోస్తులమని చెప్పుకున్న వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివి. అనగా ఎవరు పడితే వారు మేము అపోస్తులం, మేము పరిశుద్ధాత్మను పొందిన వారు, మేము ప్రకటిస్తాం అని వస్తే వారిని వెంటనే వారికి అవకాశం ఇవ్వకుండా వారి గురించి గమనించి వారు నిజంగా రక్షించబడ్డారా, వారు నిజంగా పిలువబడ్డారా, వారు నిజంగా ఆత్మతో వారు నింపబడ్డారా, వారు నిజంగా దేవుని యొక్క వాక్యమును చదివి విశ్లేషించే వారుగా ఉన్నారా అని తెలుసుకుని అప్పుడు వారికి నువ్వు సమయం ఇచ్చావు. దేవుని యొక్క వాక్యంలో మొదటి యోహాను పత్రికలు 4లో కూడా, ప్రియులారా, అనేక మంది అబద్ధ ప్రవక్తలు ఈ లోకంలోనికి బయలు వెళ్ళి ఉన్నారు. కనుక మీరు మరి ఆత్మలను పరీక్షించుడి. భ్రమపరచ ఆత్మ లేక దేవుని ఆత్మ, ఏ ఆత్మ అని పరిశీలించండి. అంత గొప్పగా పరిశీలనలో ఉన్నారు మీరు. అయితే ఏం జరిగిందో తెలియదు, కానీ ఆరాధన మీద ఆశ లేకుండా, వాక్య ధ్యానం మీద ఆశ లేకుండా, సువార్త మీద ఆశ లేకుండా, దేవుని యొక్క పని మీద ఆ యొక్క ఆసక్తి లేకుండా ఎందుకు ఏల మీరు పడిపోయి ఉన్నావు ఓ ఎఫెసీ సంఘమా అని ప్రభు చెప్పి ఉన్నారు. ప్రభు అంటున్నాడు, నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకం చేసుకుని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయము. ప్రకటన 2:5. మారు మనసు పొందనట్లయితే దీపస్తంభము తీసివేయబడుతూ ఉందని సంఘపు దూత చెప్పగా, దైవ గ్రంథంలో చాలామంది పడిపోయిన వారిని ఉద్ధరించేవారు ఉన్నారు. పౌలు గారు ఉన్నారు, బర్నబా ఉన్నారు, కేఫా ఉన్నారు. కేఫా అనగా పేతురు. అనేక సార్లు పడిపోయిన ఆ యొక్క పేతురుని ప్రభు లేపి ఉన్నాడు. బ్యాక్ స్లైడర్ పేతురు అంటే కూడా పడిపోయేవాడు అని అర్థం. అంత గొప్ప ప్రసంగికుడు ఎలా అయ్యాడు? అనేక సార్లు పడిపోయాడు. ఆయన నాకు తెలియదని 3 సార్లు బొంకాడు. ప్రభు ఆ యొక్క కేఫా మళ్ళీ మామూలుగానే చేపలు పట్టడానికి వెళ్ళిపోయాడు. ఆయనతో ప్రభు యోహాను కుమారుడైన సీమోను, నువ్వు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా? 3 సార్లు అడిగినప్పుడు ఆయనకు అర్థమైంది. అటువంటి పడిపోయిన వారిని లేవనెత్తాడు ప్రభు. ఈ ఉదయకాలం నేను ముగించి ప్రార్థన చేయకముందు ఒక మాట దైవ గ్రంథంలో హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 37వ వచనంలో, ఇక కాలము బహు కొంచెముగా ఉన్నది, వచ్చువాడు ఆలస్యం చేయక వచ్చును, నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాస మూలముగా జీవించును, కానీ అతడు వెనుక తీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషము లేదు. ఈ ఉదయకాలంలో వెనుక తీయుట, ప్రార్థన చేసే ముందు ఒక మాట, దాన్ని బ్యాక్ స్లైడింగ్ అంటారు. ప్రభువుని అంగీకరించి వాక్యం చదివి తీవ్రతగా ఉండి మోకరించి ప్రార్థన చేసుకుని, అవసరమైతే కన్నీటి ప్రార్థన కూడా చేసుకుని, బైబిల్ స్టడీకి వెళ్ళి ప్రభు కొరకు నీవు చెమట కారినంత వరకు వెళ్ళి ఉన్నా. అయితే ఒకవేళ వెనుక తీసిన ఎడల, ఈ ఉదయకాలంలో అంత తీవ్రత నాకు లేదు ప్రభా, అంతకుముందు అవుట్ రీచ్కి బాగా వెళ్ళేవాడిని, అంతకుముందు ఆన్లైన్లో బాగా ఉండేవాడిని, అంతకుముందు ఎక్కువగా కరపత్రాలు పంచేవాడిని, అంతకుముందు చర్చ అయిపోయిన తర్వాత ఓపెనర్కి వెళ్ళిపోయేవాడిని, ఇప్పుడు నేను కొంచెం ఉదాసీనంగా మారిపోయాను ప్రభా అని అంటే, వెనుక తీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషము లేదు. ఆ రకంగా వెనుక తీసిన వారు ఈ ఉదయకాలంలో ప్రభు వైపుకు మళ్ళాలని పరిశుద్ధాత్మ దేవుడు బతిమాలుతూ ఉన్నారు. ఆ సంఖ్యలో ఉందువు గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల మా పరలోక తండ్రి నాయన, ఈ ఉదయకాలంలో ఏ విషయంలో వెనుక తీసుకున్నామో, ఏ విషయంలో బ్యాక్ స్లైడ్ అయ్యామో, ఏ విషయంలో తీవ్రత కోల్పోయామో, ఆ విషయంలో మళ్ళా మాకు సమ్మతి దయచేయండి. యేసయ్య అతి శ్రేష్టమైన నామములో అడిగి ఉన్నాం మా తండ్రి. త్రియేక దేవుని యొక్క ఆశీర్వాద సమృద్ధిగా కలుగును గాక. ఆమేన్.